హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో వెళ్ళే ముందు ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఎటువంటి అప్డేట్ అయినా మీ ముందుగా మీకు వస్తుంది. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియోలోకి వెళ్దాం.
PAN Card ఉన్నవారికి హెచ్చరిక, మీరు ఇలా చేయకపోతే మీకు పదివేలు జరిమానా. PAN Card చెల్లని పాన్లను ఉపయోగించి చేసిన లావాదేవీలను తక్షణమే గుర్తించడానికి ఆదాయపు పన్ను శాఖ ఇప్పుడు ఏఐ మరియు డేటా విశ్లేషణను ఉపయోగించడం ప్రారంభించింది. ఇది మోసగాళ్ళని మాత్రమే కాకుండా తప్పుడు ఆదాయపు పన్ను రిటర్న్లను, నకిలీ రిఫండ్ క్లెయిములను కూడా గుర్తిస్తుంది. మీరు ఇంకా మీ పాన్ కార్డును ఆధార్తో లింక్ చేయకపోతే వెంటనే దీన్ని చేయండి. ఎందుకంటే అటువంటి పాన్ కార్డు హోల్డర్లపై ఆదాయపు పన్ను శాఖ కఠిన చర్యలు తీసుకుంటుంది. పాన్ను ఆధార్తో లింక్ చేసుకుని వారు ఏదైనా ఆర్థిక లావాదేవీ చేస్తే వారికి పదివేలు వరకు జరిమానా విధించవచ్చు. ఎందుకంటే పన్ను ఎగవేతను ఆపడానికి మరియు వ్యవస్థలో పారదర్శకతను తీసుకురావడానికి ఆదాయపు పన్ను శాఖ ఈ కఠినమైన నిర్ణయాలు తీసుకుంటుంది. మీరు ఇప్పటికీ మీ పాన్ కార్డును ఆధార్తో లింక్ చేయకుండా ఉపయోగిస్తుంటే మీరు అనేక ముఖ్యమైన ఆర్థిక లావాదేవీలపై జరిమానా చెల్లించాల్సి రావచ్చు. వీటిలో బ్యాంకు ఖాతాను తెరవడం లేదా నిర్వహించడం, మ్యూచువల్ ఫండ్లలో లేదా స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం, ఆస్తిని కొనుగోలు చేయడం, రుణం కోసం దరఖాస్తు చేసుకోవడం మరియు ఆదాయపు పన్ను రిటర్న్లను దాఖలు చేయడం వంటివి ఉన్నాయి. ఈ అన్ని సందర్భాల్లో నిష్క్రియాత్మక పాన్ను ఉపయోగిస్తే ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ ఇరవై ఏడు టూ బి కింద ప్రతి లావాదేవీకి పదివేల వరకు జరిమానా విధించవచ్చు. ప్రభుత్వం ఇప్పటికే ఆధార్తో పాన్ను లింక్ చేయడం తప్పనిసరి చేసింది. ఇది నిర్ణీత సమయంలోపు చేయకపోతే PAN Card నిష్క్రియంగా మారుతుంది. ఇది చెల్లదు. దీని వలన ఆర్థిక లేదా పన్ను సంబంధిత పని చేయడం అసాధ్యం అవుతుంది. అలాగే ఒకటి కంటే ఎక్కువ పాన్ కార్డులు ఉన్న వారిపై శాఖ నిఘా ఉంచింది. వారికి జరిమానా విధించబడుతుంది.